హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల కొన్ని ప్రభుత్వ పథకాలు అనేది అమలు అనేది కావాల్సింది. అయితే గత 2 నెలలుగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు అలాగే కౌంటింగ్ ఇటువంటి కారణంగా 2 నెలలుగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది ఆగిపోగా, మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు ఈ నెలలో రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే విడుదల చేయవలసింది. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా ఈ యొక్క పథకాన్ని నిలిపివేయబోతున్నట్లు, దీనికి సంబంధించి కొత్తగా ఏ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే మరొక 3 అప్డేట్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క మరొక 3 పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ రావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ముందుగా రైతులకు సంబంధించిన రైతు భరోసా అంటే మనకు ప్రతి సంవత్సరం ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి గత ప్రభుత్వం 7,500 రూపాయలు అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలు అనేది రైతులకైతే అందజేస్తోంది. మనకు ఈ నెలలో మొదటి విడత సాయంగా 5,500 రూపాయలు అనేది రైతు భరోసా పథకం కింద, పీఎం కిసాన్ పథకం ద్వారా మరొక 2,000 రూపాయలు అనేది ఈ నెలలో అయితే రావాల్సింది. గత ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పటికే ఒక తేదీని కూడా గతంలో నిర్ణయించడం జరిగింది. అంటే జూన్ 21వ తేదీన ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేయాలని గతంలో నిర్ణయించుకోగా, అయితే ఎన్నికల కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కొంత ఆలస్యం అనేది గత ప్రభుత్వ హయాంలో కావడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడంతో ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి అంటే మనకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎన్నికల హామీలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకం ద్వారా 13,500 మాత్రమే అందజేసింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 20,000 రూపాయలకి సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనే దానికన్నా ముందుగా మనకు గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అయితే తొలగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తొలగించిన వెంటనే ప్రస్తుత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి 20,000 రూపాయలు అందజేస్తారు కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లు, అలాగే కొత్త వారికి సంబంధించిన వెరిఫికేషన్ ఇవైతే కొనసాగడం జరుగుతుంది. అయితే గతంలో రైతు భరోసా పథకం ద్వారా పేమెంట్ పొందిన వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ చేసే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. కొత్తగా ఎలిజిబిలిటీలో ఉన్న వారికి మాత్రం తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గతంలో రైతు భరోసాకు సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా రైతుకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతు ఈ సీజన్ కు సంబంధించి ఈ క్రాప్ లో అంటే ఈ బుకింగ్ లో వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతు తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాల్లో పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. రైతుకు సంబంధించిన ఈకేవైసీ అంటే పంట అనేది వేసిన తర్వాత సంబంధిత అధికారులు ఈకేవైసీ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత మాత్రమే రైతుకు సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ లో వారి యొక్క పేరు అనేది అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే రిజిస్ట్రేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి ఈ నెల 15వ తేదీన ఒక క్లారిటీ రాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఈ నెల 15వ తేదీన తర్వాత నుంచి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అలాగే వెరిఫికేషన్ ఏదైనా సరే ఉన్నట్లయితే త్వరలోనే అప్డేట్ మీకు అయితే ఇస్తాను. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే అయితే ఇదే పథకానికి సంబంధించి గతంలో 2019లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మనకు annadatha sukhibhava అనే ఈ యొక్క స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. నేను ఈ యొక్క ఛానల్ పెట్టినప్పుడు మొదటి వీడియో నేను annadatha sukhibhava మీద అయితే వేయడం జరిగింది. అప్పట్లో ఈ యొక్క వీడియోకి సంబంధించి అధిక మొత్తంలో వ్యూస్ అనేది రావడంతో ఆటోమేటిక్ గా నాకు ఈ యొక్క ఛానల్ అనేది క్వాలిఫై అనేది అవ్వడం జరిగింది. అప్పట్లో annadatha sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడతగా 1000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో విడుదల చేయడం జరిగింది. అప్పట్లో స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం annadathasukhibhava.gov.in అనే ఒక వెబ్సైట్ అయితే విడుదల చేసి గ్రామాల వారీగా లిస్ట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మీ జిల్లా పేరు, మీ గ్రామం పేరు అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క గ్రామ అలాగే పంచాయతీ స్థాయిలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించిన లిస్టులో పేర్లు అనేది రావడం జరిగేది. అప్పట్లో రిజిస్ట్రేషన్ కూడా చాలా తక్కువ అనేది చేయడం జరిగింది. వెబ్లో ఉన్న వివరాల ఆధారంగా అందరికీ పేమెంట్ అనేది గతంలో వేయడం జరిగింది. అలాగే వారికి సంబంధించిన ఆధార్ నంబర్తో కూడా చెక్ చేసుకునే అవకాశాన్ని గతంలో కల్పించడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం అనేది మారడంతో రైతులకు సంబంధించి యొక్క rythu bharosa పథకాన్ని అయితే తీసుకురాగా మరలా తిరిగి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి annadatha sukhibhava లేదా అన్నదాతకు భరోసా ఈ యొక్క రెండు పేర్లు ఏదో ఒక పేరుగా మార్చబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ నెలలో రైతులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ అది స్టార్ట్ చేసి వచ్చే నెలలో మాత్రం రైతులకు సంబంధించి యొక్క annadatha sukhibhava లేదా రైతుకు భరోసా ఈ యొక్క రెండు పేర్లు ఏదో ఒక పథకానికి సంబంధించిన పేమెంట్ మనకైతే వచ్చే నెలలో అయితే రావడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ప్రస్తుతం రైతులకు సంబంధించి ఏదైనా సరే సమస్యలు ఏదైనా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అనేది కావడం జరిగింది. ఎవరికైనా సరే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 17 విడత సాయానికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే, అంటే ఇప్పటివరకు ఏదైనా సరే పేమెంట్ అనేది రాకపోయినా లేదా మీకు సంబంధించిన పీఎం కిసాన్లో ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే ఆన్లైన్లో కానీ లేదా మీరు మండల కార్యాలయంలోని సంబంధిత అధికారులు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు తప్పనిసరిగా వెరిఫికేషన్ అనేది ఈ నెల 15వ తేదీ లోపల మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ నెల చివరాఖరులో మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ సీజన్కి సంబంధించి మొదటి విడత సాయం 2000 రూపాయలు మనకైతే రావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేటు. ఇక మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ప్రస్తుతానికి గత ప్రభుత్వం హయాంలో ఏదైతే చివరిలో విడుదల చేసిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన ప్రతి మహిళకు 18,750 రూపాయలకు సంబంధించి, అలాగే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 15,000 రూపాయలకి సంబంధించి చాలా మంది ఇప్పటికీ వీడియోల కింద అయితే కామెంట్ చేస్తున్నారు. మాకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇంకా పేమెంట్ అనేది రాలేదు, మాకు తెలిసిన కొంతమందికి పేమెంట్ అనేది వచ్చింది, మరి కొంతమందికి ఎందుకు ఆగిపోయిందని. అయితే గతంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 3 విడతలుగా విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ కి ముందుగా కొంత అమౌంట్ విడుదల చేశారు. ఎలక్షన్ పూర్తి అనేది అయిన తర్వాత ఒకసారి 200 కోట్లు, మరొకసారి 400 కోట్లు ఇలా విడుదల చేయడం జరిగింది. ఇంకా దాదాపుగా 1200 కోట్ల రూపాయలకు సంబంధించిన పేమెంట్లు అనేది ఈ యొక్క చేయూత పథకానికి మాత్రమే పెండింగ్ లో ఉంది. అయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మాత్రం పేమెంట్ అనేది విడుదల చేసినట్లు అధికారులు అయితే తెలియజేయగా ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఇంకా చాలా వరకు పేమెంట్ అయితే పెండింగ్ లో ఉంది. ప్రస్తుతం వెంటనే ప్రభుత్వం అనేది మారింది కాబట్టి అంటే గత ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే పేమెంట్ అనేది ఈ పాటికి పూర్తిగా అయితే విడుదల చేసేవారు. ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడంతో ప్రస్తుతానికి ఈ యొక్క పేమెంట్లు అనేది అధిక మొత్తంలో ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి మరొకసారి సమీక్ష అనేది నిర్వహించి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది పెండింగ్లో ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి మరొకసారి పరిశీలించిన తర్వాత పేమెంట్ అనేది వేస్తారా వేయరా, లేకపోతే గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఆటోమేటిక్గా అయితే రద్దు అనేది కావడం జరుగుతుంది. కాబట్టి వీరికి చివరి విడతగా పేమెంట్ వేస్తారా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే లేదు. గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన దాదాపుగా ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి పెండింగ్ లో ఉన్న స్కీమ్స్ అనేది ఉన్నాయో ఈ యొక్క దాదాపుగా ఈ యొక్క పథకాలన్నీ తొలగించేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం చేయూత పథకానికి సంబంధించి, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి ఏదైతే పెండింగ్ లో ఉన్న పథకాలు ఉన్నాయో వీటికి సంబంధించి దాదాపుగా ప్రస్తుతానికైతే పేమెంట్ అనేది పడకపోవచ్చు. ఇంకా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. అలాగే అధిక మొత్తంలో హామీలు అనేది ఇచ్చారు కాబట్టి ఈ యొక్క హామీలు అనేది ఈ యొక్క హామీలకు సంబంధించి త్వరలోనే నెరవేర్చాలి కాబట్టి పాత పథకాలకు సంబంధించి దాదాపుగా విడుదల అనేది కాకపోయేదానికి అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. అయితే విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో ఇది మాత్రం విద్యార్థులకు అయితే ఖచ్చితంగా అయితే వేస్తారు. విద్యార్థులకు సంబంధించి చాలా వరకు విద్యా దీవెన పథకానికి సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో ఇవి మాత్రం 100% వేసేదానికి మాత్రం అవకాశం అయితే ఉంది. ఇకపోతే చివరి అప్డేట్ గా కనుక చూసుకున్నట్లయితే ఈ నెల 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా హాలిడేస్ అనేది ముగుస్తున్న సందర్భంగా, అంటే వేసవి సెలవులు అనేది ఈ నెల 12వ తేదీతో ముగుస్తుండగా 12వ తేదీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉండడంతో ఉపాధ్యాయ సంఘాల నుంచి అధిక మొత్తంలో వినతులు అనేది రావడంతో ఈ యొక్క స్కూల్లో రీఓపెన్ అనేది 12వ తేదీ నుంచి 13వ తేదీకి అయితే మార్చడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 13వ తేదీ నుంచి స్కూల్ అనేది పునఃప్రారంభం కావడం జరుగుతుంది. 12వ తేదీ మాత్రం యథావిధిగా హాలిడే అనేది ఉంటుంది. విద్యార్థులకు సంబంధించిన ఈ యొక్క విద్యా కానుక కిట్ కూడా మనకు ప్రస్తుతం గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం విద్యార్థులకు సంబంధించి ఇంకా కిట్లు అనేది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాకపోవడంతో ఈ యొక్క కిట్లు అనేది ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో విద్యార్థులకు పంపించేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ అనేది అంటే సమ్మర్ హాలిడేస్ అనేది ఈ నెల 12వ తేదీతో ముగుస్తున్నట్లు, 13వ తేదీ నుంచి తిరిగి పాఠశాలలు ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క వీడియోలో పూర్తి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.